God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ, blockbuster దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటేనే అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. ఇక వీరి రికార్డుల పరంపరలో వచ్చిన మరో ప్రెస్టీజియస్ సీక్వెల్ అఖండ 2 తాండవం ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. 2021లో అఖండ సృష్టించిన సునామీని మించి ఈ తాండవం మరింత రౌద్రంగా ఉండబోతుందని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. లేటెస్ట్గా ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన బ్లాస్టింగ్ రోరర్ అనే వీడియో యాక్షన్ ప్రియులకు పూనకాలు తెప్పిస్తూ ఉంది. ఇక బాలకృష్ణ ఫైట్ సీన్లోని కొన్ని పవర్ఫుల్ విజువల్స్తో పాటు ఆయన చెప్పిన డైలాగ్స్ మాస్ ఆడియన్స్కు గూస్బం తెప్పిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఫైట్ సీన్లో సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు, ఊహకు కూడా అందదు అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉంది. దీనిలో బాలయ్య డబుల్ రోల్ చేస్తూ ఉన్నారు. ఈసారి నాగసాధు పాత్ర మరింత ఊహించని కోణంలో ఉంటుందని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక ఈ చిన్నపాటి గ్లిమ్స్ను తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల చేశారు. పాన్ ఇండియా స్థాయిలో రికార్డు సృష్టించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అఖండ 2 తాండవం చిత్రం డిసెంబర్ 5న ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. 14 రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబం నుంచి ఎం తేజస్విని నందమూరి ఈ యొక్క ప్రాజెక్టును సమర్పించడం మరో విశేషం. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ బాలకృష్ణ మంచు కొండల్లో నాగసాధు గెటప్లో కనిపించిన విజువల్స్ అఖండ క్యారెక్టర్ను మరో స్థాయికి నిలబెట్టాయనే చెప్పాలి. ఇక తమన్ ఎప్పట్లాగానే తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఈ యొక్క యాక్షన్ ఎంటర్టైనర్కు ప్రాణం పోశారు. శివుడు త్రిశూలం పట్టుకొని బాలయ్య చేసే పోరాటం, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టే సన్నివేశాలు ఈ యొక్క సినిమాకు ప్రధాన ఆకర్షణగా కానున్నాయి. ఇక డిసెంబర్ 5 కోసం అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరి ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. విలన్స్కు మీరు వార్నింగ్ ఇస్తున్న విజువల్స్ కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక మరి ముఖ్యంగా బోయపాటి మీ కాంబినేషన్లో వచ్చే సినిమాలకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ కూడా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.